సమాన స్వరం, సమాన పనికి సమాన. సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. ఆడపిల్లని రక్షించుకుందాం, ఆడపిల్లని రక్షించుకుందాం, ఆడపిల్లని రక్షించుకుందాం, ఆడపిల్లని రక్షించుకుందాం. సమాన స్వరం, సమాన స్వరం.
ర్యాలీ అంతవరకు పోయి మళ్ళా.
లింగ సమానత్వం, లింగ సమానత్వం, లింగ సమానత్వం. ఆడపిల్లల్ని రక్షించుకు. సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. లింగ న్యాయం కోసం, లింగ న్యాయం కోసం, లింగ న్యాయం కోసం. ఆమె ఎంపికలను గౌరవించండి.
ఇది జెండర్ సెన్సిటైజేషన్ మీద ఎన్ఆర్ఎల్ఎం నుంచి, మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈరోజు హానరబుల్ మినిస్టర్ శ్రీ శివరాజ్ చౌహాన్ గారు మనకి 11:30కు లాంచ్ చేస్తున్నారు. ఇది మొత్తం ఒక నెల మొత్తం జరిగే ఒక కార్యక్రమము. ఎందుకంటే ఉమెన్ యొక్క గొప్పతనాన్ని, తర్వాత వాళ్ళు ఈ సొసైటీలో ఫేస్ చేస్తున్నటువంటి అసమానత్వాన్ని, ఇలాంటివన్నీ చెప్పి, ఇవి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ ఇంకా కూడా రకరకాల డిస్క్రిమినేషన్కి గురవుతున్నారో, అలాంటివన్నీ కూడా వాళ్ళకు ఒక అవగాహన కల్పించి, వాళ్ళు ఎప్పుడైనా సరే ఆఫీసెస్ ఉన్నారు, చాలా సెంటర్స్ ఉన్నాయి, వన్ స్టాప్ సెంటర్స్ ఉన్నాయి, జెండర్ రిసోర్సెస్ సెంటర్స్ ఉన్నాయి. వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, ఎక్కడైనా సరే ఎలాంటి వాయిలెన్స్ ఫేస్ చేస్తున్నా కూడా, వాళ్ళు ఇలాంటి సెంటర్స్ని ఉపయోగించుకొని ఆ అసమానత్వాన్ని నుంచి, తర్వాత వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలిగినా కూడా అందరూ ఉన్నాము, వాళ్ళందరూ దాని నుంచి బయటపడి గొప్ప గొప్ప స్థానాలకి వెళ్ళాలి అన్న ఒక ఉద్దేశంతో ప్రతి సంవత్సరం జరిగేదే గత 4 సంవత్సరాలుగా జరుగుతుంది. ఈసారి ప్రోగ్రామ్ నయి చేతన 4.0 వర్షన్కి ఈరోజు లాంచ్ చేస్తున్నాము. దానిలో ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. దీని తర్వాత 11:30కి మన హానరబుల్ మినిస్టర్ శ్రీ శివరాజ్ చౌహాన్ గారు దీన్ని వర్చువల్గా ఢిల్లీ నుంచి లాంచ్ చేయడం జరుగుతుందండి. సో ఈ ప్రోగ్రామ్ గురించి
పెంచడంలో అబ్బాయిలు మరియు అమ్మాయిలను ఇద్దరిని సమానంగా చూస్తాము. బాల్య వివాహాలను అరికడతాము. ఉన్నత విద్య మరియు ఉద్యోగాలలో సమాన అవకాశాలను పొందేలా బాలికలను ప్రోత్సహిస్తాము. పురుషులు, స్త్రీలు కూడా అన్ని రకాల పనులు చేసేందుకు సహకరిస్తాము. మహిళలకు పురుషుల మాదిరిగానే సమాన పనికి సమాన వేతనం పొందేలా చూస్తాము. మహిళల నాయకత్వం ప్రోత్సహిస్తాము మరియు నిర్ణయం తీసుకునే నైపుణ్యాలను కుటుంబం, పనిచేసే ప్రదేశాలలో.